ఆరోగ్య విషయంలో నిద్ర పాత్ర ఎంతవరకు ఉంటుంది? ఆ, ఇది కొన్ని రోజులు గ్యాప్ తర్వాత మరి ఒక రికార్డ్ మరొక క్వశ్చన్ రికార్డ్ చేసి చెప్పే ప్రయత్నం. ఆ, మీరు దీని గురించి నేను డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా చెప్తానండి. మీరు బహుశా కార్ నడిపే వాళ్ళైతే మీరు పెట్రోల్ కార్ నడుపుతున్నారా లేదా ఎలక్ట్రిక్ కార్ నడుపుతున్నారా? పోనీ కార్ కాకపోయినా మొబైల్ అయితే వాడుతూనే ఉంటారు కదా. మొబైల్ కేవలం వాడతారా లేకపోతే ఛార్జ్ కూడా చేస్తున్నారా? So obviously mobile charge, mobile అన్న విషయం వాడే కొద్దీ దాని పనితనం తగ్గడం, ఛార్జింగ్ కెపాసిటీ తగ్గడం, ఇది కనీసం గమనించే ఉంటారు కదా. ఎందుకంటే ఎవరు సేమ్ మొబైల్ వాడుతూ ఉండకపోవచ్చు, మొబైల్ తరచూ మార్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో <laughs> మనం మన మొబైల్ చాలా తరచుగా మారుస్తాం, కార్ని బహుశా ఐదు పదేళ్ళుగా మారుస్తాం. కానీ ఐదు పదేళ్ళు అంటే whatever it is, depending on how rich you are. మార్చలేనిది మాత్రం ఒకటేనండి, ఈ మోడల్తోనే కంటిన్యూ అవ్వాలి జీవితం అంతా. దానిని రీఛార్జ్ చేసుకోవాలంటే నిద్ర అత్యవసరం. నిద్ర అంటే కేవలం క్వాంటిటీ అనుకోకండి, క్వాలిటీ అత్యవసరమైన విషయం. సో ఇంతకన్నా ఈ విషయం మరి ఏం చెప్పలేనండి. Thank you.